మాయ ఒక మెరుపు లాంటిది, ఎంత తొందరగా దగ్గరైందో అంత తొందరగా దూరం కావాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి శ్రీకర్ పెద్దిరాజుతో చెబుతూ ఉంటాడు. మీరందరూ మాయ మన ఇంట్లోకి వస్తేనే పూర్వపు వైభవం వస్తుందని అనుకుంటున్నారు. కానీ నా జీవితంలో నా దృష్టిలో పూర్వపు వైభవం అంటే అవని మళ్ళీ నా భార్యగా నా జీవితంలోకి అడుగు పెట్టడం అని చెప్పి శ్రీకర్ పెద్దిరాజుతో చెబుతూ ఉంటే అవని అర్చన దూరంగా ఉండి ఇదంతా కూడా వింటూ ఉంటారు. శ్రీకర్ మాటలు విని పెద్దిరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. నాకైతే మాయను పెళ్లి చేసుకోవటం 1% కూడా ఇష్టం లేదు బాబా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవను ఆ మాటలన్నీ విని లోపలికి వచ్చి సుజాతతో ఇలా అంటూ ఉంటుంది, రేపటి నుంచి మాయ మీద మరింత నిఘా పెడతానక్క అని చెప్పి అంటూ ఉంటుంది. మాయ వెనకాల మనం ఊహించలేని కథ ఏముందో కనుక్కుంటాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆ విషయాలన్నీ బయటపెట్టి పెళ్లి జరగకుండా ఆపుతాను అని చెప్పి అవని సుజాతతో చెప్తూ ఉంటుంది. అవని అలా చెప్తూ ఉంటే సుజాత అర్చన ఇక వింటూ ఉంటారు. అర్చన సుజాత చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి మాయ శ్రీకర్ పెళ్ళి అవని ఏ విధంగా ఆపుతుంది, ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.